ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు గురు పుష్యమి నక్షత్రం వస్తుంది, అలాగే సూర్యగ్రహణం వస్తుంది, ఆ సమయంలో ఏ వనమూలిక తీసుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది, అందులో ఉమ్మెత్త గురించి మీరు ఇప్పటివరకు చెప్పలేదు, ఉమ్మెత్త గురించి కూడా చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను ఉమ్మెత్త, ఇది చూస్తున్నారు కదా, ఇది నల్ల ఉమ్మెత్త, అలాగే ఇది తెల్ల ఉమ్మెత్త. దీనిలో రకాలు కూడా ఉంటాయి, పసుపు కలర్ కూడా ఉంటాయి. ఇది నేను చూస్తున్నారు కదా, ఇది కృష్ణా నది పరివాహక ప్రాంతం. మీరు ఎప్పుడైనా సరే ఏ వనమూలిక తీసుకోవాలన్నా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం మాత్రమే పాటించాలి. ఈరోజు ఈ ఉపాయం ఎందుకు చేయాలి అంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, ఆకర్షణ, ధనాకర్షణ, జనాకర్షణ, సభాకర్షణ, అలాగే వశీకరణ, ఉచ్చాటన, ఇలాంటి ప్రయోగాల గురించి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు అత్యంత శక్తివంతమైన ఈ ఉపాయం ఏంటంటే ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త. ఈ నల్ల ఉమ్మెత్తతో ఈరోజు ఉపాయం చెప్తాను. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ వనమూలికైనా సరే తీసుకునేటప్పుడు అది పర్వత ప్రాంతం అన్న అయి ఉండాలి, లేదా నది గర్భమన్న అయి ఉండాలి, నది గట్టన్న అయి ఉండాలి. అలాగే ఊరుల్లోనూ రోడ్డు పక్కన ఉన్న మొక్కలు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. ఇది రాబోయే గురు పుష్యమి నక్షత్రము ఈ నెలలో ఉంది, అలాగే పాక్షిక సూర్యగ్రహణం ఉంది. ఆ సమయంలో అయినా సరే మీరు ఉమ్మెత్త చెట్టుని సేకరించవచ్చు. కానీ ఈ సేకరణకు ఒక విధానం ఉంది. ఇప్పుడు మామూలుగా ప్రతి చెట్టుకి కూడా ఒక దేవత అనేది ఉంటుంది, అంటే యక్షిణి అంటాం. ఇప్పుడు దర్భ ఉందనుకోండి, ఇది దర్భ, కుశ అంటాం, వీటికి కూడా దేవత ఉంటుంది. అంటే ప్రతిదానికి కూడా సాధనాపరమైన శక్తి ఎలా ఉంటుందో మొక్కలన్నిటికీ కూడా దేవతల యొక్క శక్తి ఉంటుంది. అమ్మవారి శక్తులు అంటారు. యక్షిణి అంటే సాక్షాత్తు ఆ పరాదేవత యొక్క శక్తులు. అలాగే ఈ నల్ల ఉమ్మెత్త తెల్ల ఉమ్మెత్తైనా నల్ల ఉమ్మెత్తైనా విశేషమైన శక్తి కలిగి ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, పువ్వు చూడండి ఇలా ఉంటుంది. ఇందులో కాడ నల్లగా ఉంటుంది. ఇప్పుడు పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి మనకి ఇబ్బంది లేదు. చాలా అరుదుగా ఈ మొక్కలు పక్క పక్కనే వస్తాయి. ఈ తెల్ల ఉమ్మెత్తకాయలు, అలాగే నల్ల ఉమ్మెత్తకాయలు చూడండి ఇలా ఉంటాయి. కానీ నల్ల ఉమ్మెత్తకాయలు తెల్ల ఉమ్మెత్తకాయల్లాగా మరీ ముళ్ళుగా కాకుండా కొంచెం గట్టి ముళ్ళుగా ఉండి ఉంటాయి. ఈ కాడ నల్లగా ఉంటుంది, దీని కాడ తెల్లగా ఉంటుంది. మన అదృష్టం కొద్దీ ఈ ప్రాంతంలో నేను వెతుకుతూ ఉంటాను. ఇవాళ ఈ మొక్క మనకు కనిపించింది. ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీరు ఈ సమయంలో, ఎందుకంటే గురు పుష్యమి, రవి పుష్యమి, అమావాస్య, అలాగే గ్రహణ సమయాల్లో మీరు ఈ చెట్టుకి ముందు రోజు వెళ్ళి నిమంత్రణ చెప్పండి. నిమంత్రణ చెప్పి అంటే చెట్టుకు చక్కగా నీరు పోసి పసుపు కుంకుమ బొట్టుగా పెట్టి మీరు ఒక దారాన్ని పసుపు కలర్ తెలుపు దారం తీసుకున్నారనుకోండి, దానికి పసుపు రాసి ఈ చెట్టు కాడ చుట్టూ చుట్టిరండి. అలా ఒక 21 చుట్టు చుట్టండి. తర్వాత నమస్కారం చేయండి. అక్కడ ధూపం, సాంబ్రాణి ధూపం కానీ దీపం కానీ వెలిగించే అవకాశం ఉంటే వెలిగించండి, లేకపోతే ధూపం చూపించండి. నైవేద్యంగా బెల్లం ముక్క అయినా పెట్టండి, స్వీట్స్ అయినా పెట్టండి. ఇంటికి వచ్చేయండి. రెండవ రోజు అంటే కరెక్ట్గా అంటే గ్రహణ సమయంలో కానీ లేదా గురు పుష్యమి రవి పుష్యమి సమయంలో అయినా సరే మీరు ముందు రోజు చేసి రెండో రోజు చెట్టు దగ్గరికి వచ్చి మళ్ళీ ధూపము దీపం చూపించి నైవేద్యం సమర్పించి మీ కోరిక చెప్పి ఈ చెట్టుకున్న భాగాలు అంటే పువ్వు, ఈ కాడ, చెట్టు బెరడు, పైన ఈ బెరడు ఉంది కదా, ఈ బెరడు, చెట్టు వేర్లు, ఈ 5 అంటే అంగాలు అంటారు వీటిని. కాయ కూడా తీసుకోండి, కాయ కూడా వీటిని తీసుకొని మీరు మొత్తం అంటే కొద్దిగా ఇంత మొత్తంలో తీసుకొని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని అంటే మీరు దానిని ఏం చేస్తారంటే ఒక తెల్లటి వస్త్రంలో ఒక మంచి జాకెట్ ముక్క తీసుకొని తెల్లటి వస్త్రంలో మూటగా కట్టి దాన్ని మీరు ఇంటికి తీసుకువచ్చి మీ పూజా మందిరంలో పెట్టండి. తర్వాత ఈ పంచాంగాలు ఏదైతే ఆకు, పువ్వు, కాయ, బెరడు, వేరు, వీటిని చక్కగా మీరు సాన మీద అరగతీసి కొన్ని పదార్థాలతో కలిపి మీరు బొట్టుగా పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఆడవారైనా మగవారైనా పెట్టుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు చేయకూడదు, మగవారు మాత్రమే చేసుకోవాలి. తెచ్చిన దాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా బొట్టుగా ధరించవచ్చు. ఈ నల్ల ఉమ్మెత్త తంత్రంలో చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఇంటి దగ్గర ఉన్న వాటితో చేయవచ్చా గురువుగారు అడుగుతూ ఉంటారు. ఇంటి దగ్గర ఉన్న వాటితో పొరపాటును మాత్రం చేయమాకండి, ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. మనుషులు తిరిగిన ప్రదేశంలో ఉన్న వాటిని మాత్రమే సేకరించండి. ఎందుకంటే ఈ దేవతావృక్షంలో శక్తి ఉంటుంది. అలాగే ఆయుర్వేద పరంగా కూడా మందులుగా వాడుతూ ఉంటారు. ఈ కాయలు అంటే చాలా విషపూరితమైనవిగా కూడా శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. రసవాదంలో కూడా వీటిని ఉపయోగిస్తారు. తంత్రము, మంత్రము, ఉచ్చాటన, ఆకర్షణ వీటన్నిటికి కూడా ఉపయోగిస్తారు. ఈ బొట్టు తయారు చేసుకున్నారు కదా మీరు ఈ పంచాంగాలతో, దీనిని మీరు ఏం చేస్తారంటే కొన్ని పదార్థాలతో కలిపి మీరు నిత్యము బొట్టుగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు ఆడవారైనా కుటుంబ సభ్యులైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. మరి అడగచ్చు, గురువుగారు మీరు చేసి మాకు ఇస్తారా? ఇది ఎవరికి వారు చేసుకుంటే విశేషమైన ఫలితాన్ని పొందుతారు. నేను చేసి మీకు ఇచ్చాను అనుకోండి, నేను మీకు ఎంతమందికి ఇవ్వగలుగుతాను? ఒక 5గురికి ఇవ్వగలుగుతాను. ఎన్ని చెట్లు తీయాలి? ఇలా ప్రతి చెట్టుకి ప్రతి వాళ్ళు కూడా నిమంత్రణ చెప్పుకోవాలి. ఒక చెట్టుకి ఒకరు మాత్రమే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఒక చెట్టుకి 10 మంది చెప్పకూడదు. అది కూడా మీరు గుర్తుంచుకోండి. నల్ల ఉమ్మెత్త మాత్రమే చేయండి, తెల్ల ఉమ్మెత్త కాదు. తెల్ల ఉమ్మెత్త పువ్వులతో కానీ నల్ల ఉమ్మెత్త పువ్వులతో మీరు ఇలాంటి పర్వదినాలలో ఇంటి దగ్గర ఉన్న చెట్లుంటే ఆ పువ్వులతో, బెరడుతో, కాయతో మీరు ఈశ్వరారాధన చేయవచ్చు.
అతి భయంకరమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ ఉమ్మెత్తకాయలతో ఉపాయం కూడా చెప్తాను. శివారాధన చేస్తే ఎలాంటి అంటే దీర్ఘ అనారోగ్య సమస్యలు ఉన్న ఉమ్మెత్తకాయలతో శివారాధన చేస్తే విశేషమైన ఫలితాన్ని పొందుతారు. దీర్ఘ అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. నెక్స్ట్ వీడియోలో దాని గురించి కూడా చెప్తాను. అలాగే ఇప్పుడు చేసిన ఈ పదార్థాలు అంటే ఏదైతే ఆకు, మనం పువ్వు, కాయ, బెరడు, వేర్లు వీటిని మనం తీసుకుని అరగదీసి అంటే చక్కగా అరగదీసి మనం చక్కగా పేస్ట్లా చేసాం కదా, దానికి ఏం కలపాలి? దానిలో మీరు కొద్దిగా ఆవుని కలపాలి, దానిలో మంచి గంధాన్ని కలపాలి, అలాగే దానిలో కొద్దిగా నల్ల పసుపు, చిన్న కొంచెమైనా సరే నల్ల పసుపు కలుపుకోవాలి. ఎందుకంటే టైం ఉంది కాబట్టి మీరు అన్నింటిని కూడా ముందు రెడీ చేసుకోండి. తర్వాత కేసరి అంటే మనకి మామూలుగా కుంకుమ పువ్వు అంటాం కదా, కుంకుమ పువ్వును కలుపుకోవాలి. దానిలో కొద్దిగా కుంకుమ పువ్వు కూడా కలుపుకోవాలి. దానితో పాటు కొద్దిగా అరటి చెట్టు మనకి ఆకులు కట్ చేయంగానే మన దాన్ని ఏమంటాం, దంటు అంటాము, పట్ట అంటాము, అందులో ఉన్న రసాన్ని కూడా దాంట్లో కొద్దిగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపి మీరు చక్కగా సిద్ధిగా, ఎందుకంటే ఇది డైరెక్ట్గా మీకు సిద్ధిస్తుంది. ఇవన్నీ కలిపి మీరు మామూలుగా డైరెక్ట్గా బొట్టు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కలిపి, ఇవి దొరకలేదు గురువుగారు, మిగతా దొరకలేదు గురువుగారు, పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇవి కలపటం వల్ల ఈ జగత్ మొత్తం కూడా మీకు ఆకర్షణకు లోనవుతుంది. లక్ష్మీ అమ్మవారు మీకు ఎప్పుడూ మీ వెంట వెంటే ఉంటుంది. చేసే పనుల్లో విపరీతమైన విజయాలు పొందగలుగుతారు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, దురుద్దేశంతో ఏదైనా సరే వశీకరణ ప్రయోగాలు లాంటి చేస్తే మాత్రం మీరు ఏదైతే అనుకుని చేస్తారో అది మీకు కలిసి రాదు. కారణం ఏంటంటే ఇది ఇష్టపడిన వాళ్ళ మీద వశీకరణ ప్రయోగం చేయవచ్చు, కానీ వన్ సైడ్గా ఉండి వశీకరణ ప్రయోగాలు చేయకూడదు. అది కూడా మీరు గుర్తుంచుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇది సంవత్సరం తరపున వాడుకోవచ్చు మీరు. అందులో మళ్ళీ మిగతా పదార్థాలన్నీ కలిపి అందులో మీరు ఇంకొకటి కలర్ రావడం కోసం కూడా మీరు కుంకుమని కానీ, కుంకుమ పువ్వుని కానీ, లేకపోతే సింధూరాన్ని అయినా సరే దీనిలో కలిపి మీరు వాడుకోవచ్చు. ఇది దీనివల్ల ఒక్కసారి తయారు చేసుకుంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇంక చాలా టైం ఉంది, అందుకే ముందుగా మీకు వీడియో చేసి పెడుతున్నాను. అరుదుగా దొరికే ఈ నల్ల ఉమ్మెత్తని మీరు ఖచ్చితంగా బయట తెచ్చుకొని చేసుకోండి. ఇళ్లలో ఉన్నాయి గురువుగారు, నర్సరీలో ఉన్నాయి గురువుగారు అంటే అవి పని చేయవు. మళ్ళీ చెప్తున్నాను, వెతకండి, ఇంకా సమయం ఉంది కాబట్టి చక్కగా నదీ ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో చూడండి. ఇంటి దగ్గర పెంచుకోవచ్చు, చాలామంది అడుగుతూ ఉంటారు, పెంచుకోవచ్చు. ఎందుకంటే యోగం గురించి మీకు ఈ చెట్టు గురించి మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఎందుకంటే చాలా చాలా ఉపాయాలు ఉన్నాయి. కొన్ని వందల ఉపాయాలు ఉమ్మెత్తతో ఉన్నాయి. ఉమ్మెత్త అంత శక్తివంతమైంది. కాళికా స్వరూపంగాను, భైరవ స్వరూపంగా గాను, శివస్వరూపంగా కూడా ఈ ఉమ్మెత్తను మనం ఆరాధించవచ్చు, దీపారాధన చేయవచ్చు. లక్ష్మీ యోగానికి లక్ష్మీదేవి కూడా ఈ చెట్టును ఆరాధించడం వల్ల కలుగుతుంది. రాబోయే రోజుల్లో నేను చెట్లుకుండే పేర్లు, వాటికుండే యక్షిణి శక్తుల గురించి కూడా మీకు టూకీగా చెప్తాను. ఎందుకంటే ప్రతిదీ కూడా తంత్రంలో వినియోగిస్తూ ఉంటారు. కానీ మన సనాతన ధర్మంలో మంత్రము తంత్రము అంతా కూడా పార్వతీదేవి శివభగవానుని అడిగినప్పుడు శివభగవానుడు పార్వతీదేవికి ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ప్రశ్న ఆన్సర్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చెప్తాను. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఇంద్రజాలు మాకు కావాలని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. కావాల్సిన వారు మన కింద వీడియోలో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అతజోడి కానీ ఇంద్రజాలు కానీ దేవతా వస్తువులు మన వెబ్సైట్ లింకు కూడా, అక్షనిధి మార్ట్ లింకు కూడా దాంట్లో ఉంటుంది. అందరికీ కూడా మీరు దాంట్లో కాంటాక్ట్ నెంబర్లు కూడా ఉంటాయి, మీరు మాట్లాడవచ్చు. ఎందుకంటే కొన్ని దేవతా వృక్షాలు కూడా అలాగే వనమూలికలు కూడా నేను మీకు ముందు ముందు చూపిస్తాను. అంటే శ్రీశైలము, అలాగే పడమటి కనుమలు, హిమాలయాలు, ఇలాంటి ప్రాంతాల్లో ఉన్న వాటిని కూడా మీకు నేను ముందు ముందు వీడియోలో చేసి చూపిస్తాను. ఎందుకంటే మన పూర్వీకులు మనకిచ్చిన అద్భుతమైన శక్తులు ఇవన్నీ కూడా వినియోగించుకోవాలి. గురువుగారు సరే మాకు ఆ రోజున ఇలాంటి అంటే తాంత్రిక వస్తువులు మీరు చెప్పారు, ఇంద్రజాలు, హతజోడి, అలాగే ఏకాక్షి నారియలు, దైవిక వస్తువులు చెప్తున్నారు, ఆ సమయంలో తీసుకోమని చెప్తున్నారు, బాగానే ఉంది. మేమేమీ తీసుకోలేని వాళ్ళము, మేమేం చేయాలి అని అడిగేవారు ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఎక్కడైనా మీకు చెట్టు కనిపించింది, ఆ చెట్టు దగ్గర చక్కగా ఆవు నేతితో మట్టి ప్రమిదలో దీపారాధన, ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేసి, ఆ దీపారాధన పూర్తయిన తర్వాత ఆ దీపం ఏదైతే ఒత్తి ఉంటుందో ఆ దీపపు మసిని మీరు కుంకుమలో కలుపుకొని బొట్టుగా పెట్టుకోండి. మీకు కూడా అత్యంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఒకటి గుర్తుంచుకోండి, ఇలాంటి ప్రదేశాలు అంటే ఏంటంటే నదీ గర్భము, లంకలు అంటారు వీటిని. ఏ నది అయినా పర్వాలేదు. అలాంటి ప్రదేశాల్లో కాస్త చక్కగా నీట్గా ఉన్న ప్రదేశాలు ఎలాంటి అంటే మైలు బట్టలు కానీ లేకపోతే చెత్త చెదారం ఇలాంటివి పాడేస్తూ ఉంటారు. అలాంటివి లేకుండా చూసుకోండి. సహజంగా నదికి ఉండే శక్తి వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది సాయం సంధ్య కాబట్టి చూడండి, చక్కగా మనకి సూర్యాస్తమ సమయం కూడా చక్కగా కనిపిస్తుంది. నేను జూమ్ చేస్తున్నాను చూడండి. సాయం సమయం, సాయం సంధ్య సమయం, సూర్యభగవానుడు మనకు చక్కగా కనిపిస్తున్నాడు. మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, దైవశక్తుల్ని మనం పొందాలనుకుంటాము, కానీ పొందాలనుకున్నప్పుడు సాధన కూడా చాలా చాలా అవసరం. ముందు ముందు కూడా మీకు మరిన్ని వీడియోలు చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీరు చేయగలిగేదాన్ని, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీరు ఎవరైనా సరే నాతో మాట్లాడాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ చేయడానికి నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. మీరు అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు. మీ అందరికీ కూడా మరొకసారి ఆ పరాదేవత మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చాలని ఈ సాయం సమయంలో సంధ్యవేళ అమ్మవారిని వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.